ఈరోజు కేవలం 30 ఇళ్ళు, 30 ఇళ్ళే దారి అయినా సరే, 30 ఇళ్ళు కన్నా ఎక్కువ చేయగలిగితే 50 ఇళ్ళ వరకు చేసే బాధ్యత ప్రతిరోజు తీసుకోమని కూడా ఈ సభాముఖంగా మీ అందరూ తెలియజేస్తున్నాం. కేఎస్ఎస్ అయినా, యూనిట్ అయినా, క్లస్టర్ ఇన్ఛార్జ్ అయినా, మండల్ పార్టీ ప్రెసిడెంట్ అయినా, వీరందరూ బాధ్యత తీసుకుని అన్ని విషయాలు వారితో మాట్లాడుతూ ఇవన్నింటినీ కూడా వారు తెలియచేయాలని కూడా ఈ సభాముఖంగా మీ అందరినీ కోరడం జరుగుతుంది. ఇక్కడ అలాగే ఇందులోని ఎవరైనా సరే యాప్ వాళ్ళు ఇన్స్టాల్ చేసుకోవాలంటే ఇందులోని మీరు తప్పనిసరిగా ఒక కేఎస్ఎస్ కన్నా అయినా రిజిస్టర్ అయి ఉండాలి, లేకపోతే బూత్ కన్వీనర్ కన్నా రిజిస్టర్ అయి ఉండాలి, క్లస్టర్ అయినా రిజిస్టర్ అయి ఉండాలి, యూనిట్ అయినా రిజిస్టర్ అయి ఉండాలి. ఈ నాలుగులోని ఉంటేనే ఖచ్చితంగా రేపు మీకు యాప్ అనేది లాగిన్ అవుతుంది. లాగిన్ అయి మీ బూత్ పరిధిలోని, మీ కేఎస్ఎస్ పరిధిలోని ఉన్న ఓటర్స్ అందరూ కూడా మీకు కనిపించడం జరుగుతుంది. ఇది తప్పించి ఇంకెవరైనా సరే ప్రయత్నిస్తే ఖచ్చితంగా మీకు ఆ విషయాలు, మీకు ఆ యాప్ పనిచేయదని కూడా ఈ సభ మీ అందరికీ తెలియజేస్తాను. ఒక అవగాహన తీసుకురావాలి. అలాగే రేపన్నాడు వాళ్ళు ఆశిస్తున్న విషయాల్ని కూడా మనం ఫీడ్బ్యాక్ తీసుకుంటూ వాటిని కూడా త్వరలోనే ఏ విధంగా మనం పూర్తి చేస్తామనే ఒక విషయాన్ని కూడా వాళ్ళందరికీ తెలియజేసుకుంటూ ప్రతి ముందుకు అడుగులు వేస్తున్నామని కూడా ఈ సందర్భంగా
ఆ యాప్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. దాని ప్రకారం ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని తెలియజేసుకుంటూ ఈ నెల రోజులు కూడా మరి గ్రామం నుంచి, వార్డు నుంచి, బూత్ నుంచి కూడా ప్రతి ఇంటికి వెళ్ళి మా కేడరు మరి ఈ సమస్యలన్నీ తెలుసుకుని ఆ my TDP యాప్లో అప్లోడ్ చేయడం జరుగుతుందని తెలియజేస్తాం.